Hyderabad ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం కారణంగా ఓ ద్విచక్ర వాహనదారుడికి భారీ చలాన్లు వచ్చిపడ్డాయి. తాను హైదరాబాద్లోకి ఎంట్రీ కానప్పటికీ ట్రాఫిక్ వయోలేషన్ చలాన్లు వేయడం విశేషం. మెదక్ జిల్లా శివంపేట మండలానికి చెందిన గుండం ప్రభాకర్ గుప్తా కిరాణం షాప్ నడుపుతున్నాడు. తాజాగా పని నిమిత్తమైన హైదరాబాద్ వెళ్లాడు. తన TS 35 B 3539 number గల గోల్డ్ కలర్ హోండా యాక్టివాపై నగరానికి వచ్చాడు. ఈ క్రమంలో ట్రాఫిక్ పోలీసులు ఆపి తనిఖీ చేయగా 4,500 రూపాయల 7 రూపాయల పెండింగ్ చలాన్లు సదరు బైక్ పై దర్శనమిచ్చాయి. దీంతో ఓనర్ కంగు తిన్నాడు. తానెప్పుడూ హైదరాబాద్ రాలేదని, రావడం ఇదే మొదటిసారి అని తెలిపారు. తాను ప్రతి ఒక్క ట్రాఫిక్ నిబంధనను పాటిస్తానని చెప్పాడు. దీంతో పోలీసులు మరోసారి పరిశీలించగా వారి నిర్లక్ష్యం బయటపడింది. TS 35 B 3839 నెంబర్తో ఓ వైట్ కలర్ నకిలీ బైక్ తిరుగుతుందని గుర్తించారు. రెండు స్కూటీల నెంబర్లలో ఒకే అక్షరం తేడా ఉండడంతో గలత్ జరిగినట్లు తెలుస్తోంది.
నేను గుండం ప్రభాకరు, గ్రామం శివంపేట్. మేము ఎప్పుడూ హైదరాబాద్ తిరగం. మా బండి ఎల్లో 953 9539 మాది నెంబర్ గల బండి. వేరే బండి మీద yellow white colour maroon colour బండికి మా నెంబర్ పెట్టుకొని సిటీలో తిరుగుతారు. మాకు బండి పిఎస్ఎల్ వాళ్ళు ఒక్కసారి ఆపి చూస్తే మాకు ఈ నెంబరు, మేము ఈ బండ్లు మాకు లేవు, మాకెక్కడ పైన మేము సిటీకి ఒక నెల రోజులకు ఒక్కసారైనా మేము తిరగం, ఊళ్ళోనే యూజ్ చేసుకుంటాం మేము బండి. ఇక అది మా మీద 4000 చిల్లర పైన వేసి పంపించారు వేరే బండి.